అది ఏసీబీ కోర్టులో ప్రస్తుతం అయితే ఎఫ్ఐఆర్ కాపీ ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి కోర్టు పరిశీలించిన తర్వాత, ఎఫ్ఐఆర్ పరిశీలించిన తర్వాత కేటీఆర్ కి అలాగే A2, A3 ఆ ముగ్గురు వ్యక్తులకి కూడా నోటీసులు సర్వ్ చేస్తారా, అది ఎప్పుడు చేస్తారు అనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంటుంది. సో నోటీసులు అందిన తర్వాత విచారణకు రావాల్సిందిగా ఏసీబీ అధికారులు ఆ నోటీసుల్లో పేర్కొంటారు. విచారణకు వచ్చిన తర్వాత విచారణలో వాళ్ళు చెప్పిన అంశాల పట్ల సంతృప్తి చెందితే ఓకే, లేదంటే నెక్స్ట్ అదుపులోకి తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. మొత్తం ఇదైతే తెలంగాణ పాలిటిక్స్ లో అతిపెద్ద సంచలనం. మాజీ మంత్రిపై కేసు నమోదైంది. కేటీఆర్ పై PC యాక్ట్ కింద కేసు నమోదైనట్టుగా మనం Breaking News చూస్తున్నాము. కోర్టుకు ఏసీబీ అధికారులు ఈ విషయాన్ని తెలిపినట్టుగా తెలుస్తోంది. కేటీఆర్ పై కేసులో మరొక కీలక మలుపును కూడా మనం చూస్తున్నాం. కేటీఆర్ పై నమోదైన కేసుల్లో నాంపల్లి ఏసీబీ కోర్టుకు ఎఫ్ఐఆర్ కాపీ వెళ్ళింది. కోర్టు నుంచి కూడా మనం అప్డేట్స్ కూడా తీసుకున్నాం. కేటీఆర్ పై PC యాక్ట్ కింద కేసు నమోదు చేశారు అధికారులు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design in the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
కోర్టుకు ఏసీబీ అధికారులు ఈ మేరకు ఈ విషయాలను కూడా తెలిపినట్టుగా తెలుస్తోంది. సో పీసీ యాక్ట్ ఎలా ఉండబోతోంది, ఆ పీసీ యాక్ట్ సంబంధించిన వివరాలు అందించడానికి TV9 bureau chief Vijay మనకు లైవ్ లో ఉన్నారు. విజయ్, కీలక మలుపు ఒకటి మనం చూస్తున్నాము. కేటీఆర్ పై PC యాక్ట్ నమోదైనట్టుగా తెలుస్తోంది. అసలు ఈ పీసీ యాక్ట్ ఏంటి, ఏం జరగబోతోంది?
దాదాపుగా పెట్టిన 4 సెక్షన్లో పీసీ యాక్ట్ అనేది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్. అది ప్రజాప్రతినిధులు కావచ్చు, ఐఏఎస్లకు, ప్రభుత్వ అధికారులకు వచ్చినటువంటి అధికారులకు ఏదైతే ఆ సెక్షన్ కింద వస్తుందో అది నాన్ బెయిలబుల్ కేసు. ఒక ప్రభుత్వ ప్రజాప్రతినిధిగా ఉండి ప్రభుత్వానికి సంబంధించినటువంటి డబ్బును దుర్వినియోగం చేయడం కావచ్చు, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారంలో కుట్ర కోణానికి పాల్పడడం కావచ్చు, మోసానికి పాల్పడడం, దాని కింద ఈ సెక్షన్ వాడుతున్నారు. అయితే ఈ కేసులో ఇప్పుడు నాంపల్లి ఏసీబీ కోర్టుకి ఎఫ్ఐఆర్ని ఏసీబీ అధికారులు పంపించారు. మాజీ మంత్రి కావడం, దాంతోపాటుగా ఈ కేసుకు సంబంధించి ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి, గతంలో మాజీ మంత్రి, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి పీసీ యాక్ట్ కింద కేసు నమోదు చేసిన తర్వాత ఏదైతే ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి కేసులు విచారించే కోర్టుతో పాటుగా ఏసీబీ కోర్టుకు ఎఫ్ఐఆర్ కాపీని కొద్ది నిమిషాల క్రితం పంపించారు. ఆ ఎఫ్ఐఆర్ కాపీ కాసేపట్లో రాబోతుంది. ఎఫ్ఐఆర్ కాపీని ఇప్పటికే నాంపల్లి ఏసీబీ కోర్టుకు చేర్చారు. దాంతోపాటుగా ప్రజాప్రతినిధుల కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టుకు కూడా ఏసీబీ అధికారులు ఈ ఎఫ్ఐఆర్ కాపీ రూపంలో ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఫర్దర్గా ఈ కేసులో ముందుకు పోవాల్సిన అంశాలు ఏవైతే ఉన్నాయో నోటీస్ సర్వ్ చేసి విచారిస్తారా, సెర్చెస్కి వెళ్తారా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. కానీ ఏసీబీ కోర్టుకి ప్రజాప్రతినిధుల నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టు రెండింటికి కూడా ఏసీబీ అధికారులు సమాచారం అందించారు. ఈ ఏవైతే ఈ మొత్తం కేసుకు సంబంధించి ఒక కీలకమైన డాక్యుమెంట్ ఏదైతే ప్రజెంట్ మనం చూపెడుతున్నామో ఇది అరవింద్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వానికి రాసినటువంటి లెటర్లో దాదాపుగా ఇంకొక 5వ పేజీ ఆయన రాసినటువంటి లెటర్లో ఎప్పటి నుంచి ఈ ఫార్ములా ఈ రేస్ అనేది చూడొచ్చు, గవర్నమెంట్ అడిగినటువంటి క్వశ్చన్, ఎందుకు ఈ ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ 46 కోట్ల రూపాయలని, ఒక ట్యాక్స్ 9 కోట్ల రూపాయలని మీరు పే చేయాల్సి వచ్చింది హెచ్ఎండిఏ రీసోర్సెస్ నుంచి, ఎట్లాంటి అగ్రిమెంట్ సైన్ కాపీ లేకుండా ఎందుకు హెచ్ఎండిఏ చేయాల్సి వచ్చిందని చెప్పి ఆ క్వశ్చన్ అడిగిన సమయంలో అరవింద్ కుమార్ ఇచ్చిన రిప్లైని చాలా స్పష్టంగా మెన్షన్ చూడొచ్చు. మొత్తం ఎంటైర్ కేసుకు సంబంధించినటువంటి ఒకసారి మనం ఆ స్టార్టింగ్ చూస్తే, in accordance with the email from FEO నుంచి వచ్చినటువంటి ఈమెయిల్ ఆధారంగా సెప్టెంబర్ 25వ తేదీ, అప్పటికి ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చింది, ఎలక్షన్ కోడ్లో మనం ఉన్నాం. సెప్టెంబర్ 25వ తేదీన accordance with the instruction of the competent authority to go ahead with the event, ఆ మొత్తం కాంపిటెంట్ అథారిటీగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే చూడొచ్చు, the approval of minister MAUD who is the competent authority. So ఇక్కడ ఈ మొత్తం ఎంటైర్ కేసుకు సంబంధించిన దాన్ని అరవింద్ కుమార్ ప్రభుత్వానికి ఇచ్చిన రిప్లైలో మెన్షన్ చేశారు. దీంట్లో చాలా స్పష్టంగా ఉంది, in accordance with the email from FEO dated September 25th and in accordance with the instructions of the competent authority to go ahead with the event. The first two installments amounting about 45 crores and another 8 crores towards taxes were paid by the HMDA. So దీంట్లో క్లియర్గా ఆయన మెన్షన్ చేశారు, కాంపిటెంట్ అథారిటీగా ఉన్నటువంటి అప్పటి మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకే 45 కోట్ల రూపాయలు ఫస్ట్ 2 ఇన్స్టాల్మెంట్స్లో చెల్లించాం. దాంతోపాటు చెల్లించినందుకు 8 crores towards taxes అని చెప్పారు. కానీ ఇది 8 కోట్లు ఆర్బీఐకి కట్టినటువంటి పెనాల్టీ ఇది. సో ఈ ఫస్ట్ క్యాలెండర్లో సీజన్ 10 అనేది అక్టోబర్ 19, 2023 జరిగింది. ఇవన్నీ కూడా approval of the MAUD who is the competent authority. So ఇక్కడ మరొకసారి మెన్షన్ చేశారు, ఆయనే approval of the minister MAUD who is the competent authority. So దీన్ని బట్టి అరవింద్ కుమార్ ఇచ్చిన రిప్లైలో కూడా చాలా స్పష్టంగా మాజీ మంత్రి కేటీఆర్ పేరు చెప్పారు కాబట్టి హెచ్ఎండిఏ కాంపిటెంట్ అథారిటీగా ఉన్నటువంటి మాజీ మంత్రి కేటీఆర్ ఆదేశాల మేరకే తాను 2 ఇన్స్టాల్మెంట్స్లో 45 కోట్ల రూపాయలు ఆ ప్రైవేట్ కంపెనీకి చెల్లించాం. దానికి 8-9 కోట్ల ట్యాక్స్ రూపంలో, అంటే ఆర్బీఐ అయితే దీనికి ట్యాక్స్ చెల్లించాలి, ఇండియన్ కరెన్సీని ఫారెన్ కంపెనీకి పంపినప్పుడు ఎట్లాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించలేదో దానికి 8 కోట్ల రూపాయల పెనాల్టీ కూడా అప్పుడు ఆ గవర్నమెంట్కి ఫైన్ విధిస్తే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫైన్ని చెల్లించిన సమయంలో ఈ ఫార్ములా ఈ రేస్ అనే వ్యవహారం బయటపడింది. క్యాబినెట్ అప్రూవల్ లేదు, దాదాపు ఫైనాన్స్ క్లియరెన్స్ లేదు, ఫైనాన్స్ సెక్రటరీకి సంబంధించిన అనుమతి లేదు, క్యాబినెట్కి సంబంధించిన మంత్రుల అనుమతి లేకుండానే 45 కోట్ల రూపాయలని హెచ్ఎండిఏ ఏ రకంగా ట్రాన్స్ఫర్ చేస్తుంది? హెచ్ఎండిఏ 10 కోట్ల కంటే ఎక్కువ ట్రాన్స్ఫర్ చేస్తే ఖచ్చితంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పర్మిషన్ ఉండాలని చెప్పి రూల్ బుక్ చెప్తుంది కాబట్టి సో వీటన్నింటిపైన వయలేషన్ జరిగింది. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన సొమ్ముని ఆయన నష్టపోయేలా చేశారు, దుర్వినియోగ పాల్పడ్డారు, అధికార దుర్వినియోగానికి మంత్రి హోదాలో ఆయన పాల్పడ్డారు కాబట్టి సో పీసీ యాక్ట్ అనేది అప్లికబుల్ అయింది. 13(1)(a), 13B, 13(2) ఈ రెండు సెక్షన్ల కింద పీసీ యాక్ట్. ఇక 409 కావచ్చు, 120B కావచ్చు, చీటింగ్తో పాటుగా కుట్ర, ఒక కుట్రపూరితంగా అరవింద్ కుమార్తో పాటుగా హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి ఏవైతే ఇంజనీర్ ఉన్నారో బిఎల్ఎన్ రెడ్డి వీళ్ళందరితో కలిసి ఒక కుట్రపూరితంగా రాష్ట్ర ప్రభుత్వానికి 45 కోట్ల నష్టంతో పాటుగా 9 కోట్లు ఆర్బీఐకి పెనాల్టీ కట్టడం వెనకాల వీళ్ళంతా ఒక కుట్రగా వ్యవహరించారనేది కూడా మెన్షన్ చేశారు. కాబట్టి సో ఫార్ములా ఈ రేస్ కేసులో దాదాపు నెల రోజుల నుంచి మాజీ మంత్రి కేటీఆర్ పైన కేసు నమోదవుతుంది అంటూ వచ్చినటువంటి వార్తల నేపథ్యంలో.